నేను దేనినైతే విస్తారంగా ఇవ్వదలిచానో దానిని తీసుకునేవారే లేరు. నేను ఇవ్వలేనటువంటిదే వారు కోరుతున్నారు. మీరు సదా నా మాటలు వింటూనే ఉండాలి. నేను మీ మాటలు వింటూ ఉంటాను. నా దర్బారు అందరికీ అన్నివేళలా తెరిచే ఉంటుంది. నిన్నెవరైనా దూషించినా దండించినా వారితో గొడవకు దిగవద్దు. నీవు సహించలేకుంటే ఒకటి రెండు మాటలతో సమాధానమివ్వు, లేదా ఆ చోటు నుండి వెళ్ళిపో. మీరెవరితోనైనా తగవు పెట్టుకుంటే నాకు అసహ్యము, బాధ కలుగుతుంది. భయపడవద్దు. నేను నీతోనే ఉంటాను. నన్నెప్పుడు తలచుకున్నా వచ్చి నీ చెంతనే ఉంటాను. నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. నీవు చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చు. నీవెప్పుడూ సత్యాన్నే అంటిపెట్టుకో. అప్పుడు నీవు ఎక్కడున్నా అన్ని సమయాలలోనూ నేను నీతోనే ఉంటాను. నేను ఈ మూడున్నర మూరల శరీరానికి మాత్రమే పరిమితం కాలేదు. నేను అంతటా ఉన్నాను. ప్రతిచోటా నన్ను దర్శించవచ్చు. మనం ఇతరులకేదైనా చేయదలిస్తే వారి బరువు బాధ్యతలను స్వీకరించాలి.